మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన కృపను బట్టి మనలను కాపాడి కరుణించి కృప చూపిన దేవునికి ఘనత మహిమ ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ఆమేన్. మంచిది ప్రియులరా, దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి పరిశుద్ధ గ్రంథములో నుండి హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. మనము యెహోవా యొద్దకు మరులుదుము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును. రెండు దినముల రెండు దినములైన తరువాత ఆయన మనలను బ్రతికించును. మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనలను స్థిరపరచును. చదివిన ఈ వాక్య భాగంలో హోషేయాకు దేవుడిస్తున్న ఆ దర్శనంలో మాట్లాడుతున్నాడు దేవుడు ఏమని అనంటే, మనము యెహోవా యొద్దకు మరులుదుము, దేవుని యొద్దకు మరలి వద్దుము. దేవుని దగ్గరికి రావలసిన నీవు లోకం వైపుకు తిరిగి, లోక ఆశల వైపుకు తిరిగి, లోక పరిస్థితుల వైపుకు తిరిగి దేవుని సన్నిధికి దూరమైపోతూ వస్తున్నావేమో. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు అనంటే, మనం మనము మరలా మరులుదుము రండి అంటే దూరమైపోయిన నీవు దేవునికి దగ్గర అవ్వాలని దేవుడు కోరుతున్నాడు.
దేవునికి దగ్గర అవ్వాలని దేవుడు కోరుతున్నాడు. నీవు ఆయన మాట వింటే నీకు క్షేమం కలుగుతుంది. అలా కాకుండా నువ్వు మరలకపోతే గనుక, ఆయన చెప్పినట్లుగా నువ్వు చేయకపోతే గనుక, దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మరులుదుము రండి, ఆయన మనలను చీల్చి వేసెను, ఆయన మనలను చీల్చి వేసెను, ఆయనే మనలను స్వస్థపరచును. వాక్యం సెలవిస్తుంది, ఆయన మనలను చీల్చివేశాడు. చీల్చివేయడము అంటే నీ జీవితంలో ఉన్నటువంటి ఆ కుళ్ళును, నీ జీవితంలో ఉన్న శరీర మాలిన్యతను, నీ హృదయంలో ఉన్నటువంటి ఆ ద్వేషము, పగ, కక్షని, వీటన్నిటి నుండి దేవుడు ఏం చేశాడో తెలుసా? నువ్వు సెట్ అవ్వాలని, మారాలని, మరులు కలపబడాలని, ఎలాగైనా సరే నిన్ను ఆయన వైపుకు తిప్పుకోవాలని కొన్ని శ్రమలు నీకు అనుమతించి ఉండొచ్చు. ఆ శ్రమల్లో నువ్వు ఎలా ఉండాలి అని అంటే ఓపిక కలిగి ఉండాలి. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? ఆయన మనలను చీల్చి వేసెను, ఆయన మనలను స్వస్థపరచును. మరొక చోట దేవుడు అంటాడు, గాయము చేసేవాడిని నేనే, ఆ గాయాన్ని కట్టేవాడిని కూడా నేనే అని మాట్లాడారు ఆయన. నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనే అని కూడా చెప్పారు ఆయన. ఇక్కడ వాక్యం ఏమంటుంది అనంటే, మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను. కొడతాడు. నువ్వు మాట వినకపోతే ఏం చేస్తాడో? కొట్టక కదా. మాట వింటే, మాట విని దేవుని దగ్గరికి వచ్చేస్తే పర్లేదు. నువ్వు మాట వినకుండా నాటకాలు చేస్తూ లోకంలో తిరిగావు అనుకో, ఎక్కడ కొడతాడో తెలియదు. మరి కొట్టాడు అని అంటే దెబ్బకు సెట్ అయిపోవాలి అంతే. నువ్వు నువ్వు సెట్ అవ్వలేదు అని అంటే ఇక నీకు అంతే నీ పరిస్థితి. ఎందుకంటే ఆయన కొట్టినప్పుడు కొట్టే అంత స్థితికి తెచ్చుకోకూడదు. కొట్టే అంత స్థితికి నువ్వు తెచ్చుకున్నావు అని అంటే మాట వినకుండా తిరుగుతున్నావు అని అర్థం. నువ్వు మాట వినకుండా తిరుగుతున్నావు అని అంటే దేవుడు కొడతాడు, జాగ్రత్త. ఆయన కొట్టే అంతవరకు వే వేచి చూసావు అని అంటే మరలా పడతావు మంచం, అంతే. అర్థమవుతుందా? కాబట్టి మనం ఆలోచన చేస్తే ఆయన చీల్చివేయకుండా, ఆయన కొట్టకుండా, వద్దులే ప్రభువా నువ్వు కొట్టొద్దు నన్ను, నేనే వచ్చేస్తాను అని అంటావా? వచ్చేసాయి. లేదు కొట్టాలా ఆయన అనుకుంటావా? నీ ఇష్టం, కొట్టేదాకా ఉండు. కొట్టాడు అని అంటే మామూలుగా కొట్టాడు దేవుడు కొట్టితే, తెలుసా?
దేవుడు కొట్టాడు అని అంటే దెబ్బకు సెట్ అయిపోవాలి, అవలేదంటే ఇంక అంతే నీ కర్మ, నిన్ను ఎవడు ఏం చేయలేడు ఇక. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? నీవు ఆయన మాట విని మరలా మరులుకుని మరలా మారు మనసు పొంది మరలా ప్రభు దగ్గరికి వస్తే ఆయన నిన్ను కొట్టినా ఆయనే నిన్ను బాగు చేస్తాడట, ఆయనే నిన్ను స్వస్థపరుస్తాడట. రెండు దినాలు మాత్రమే ఉంటుంది. రెండు దినాలు రెండు దినాలంటే దేవుని దృష్టిలో ఒక రోజంతా వెయ్యి సంవత్సరాలు. అంటే రెండు దినాలంటే రెండు వేల సంవత్సరాలనా కదా. ఇక్కడ వాక్యం ఏమంటుందంటే రెండు దినముల తర్వాత ఆయన మనలను బ్రతికించును. అంటే రెండు దినాలు అని అంటే రెండు నెలలు కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు కదా. అంటే దేవుడు అనుకున్నాడు అని అంటే నిన్ను ఎంతకాలం పెట్టాలో ఆయనకు తెలుసు. నువ్వు ఎంతకాలం పెడితే, ఎంతకాలం నిన్ను శ్రమ పెడితే, ఆ శ్రమలో ఎంతకాలము దేవునికి దగ్గరవుతావో ఆయనకు తెలుసు. ఒకరోజు అనుకో సెట్ అయిపోతావు. అబ్బాయి రెండు దినాలు అనుకో, ఆ రెండు దినాలు వీడు సెట్ అయ్యి అవుతాడు అని దేవునికి తెలిసేదాకా నిన్ను నీ జీవితంలో మార్పు చెందుతాడు వీడు, లేక ఈమె మార్పు చెందుతుందని చూస్తాడు ఆయన. నువ్వు చెందకుండా అట్లాగే ఉన్నావు అనుకో, అంతే నీ జీవితంలో. కాబట్టి టైం పడుతుంది. అందుకే ఇదంతా ఎందుకు వచ్చిన కర్మ అండి మనకి కదా. అదేదో దేవుడు పిలిచినప్పుడు మరలా మరులుకుని లోకంలో వెళ్ళిపోయావా, వచ్చే దేవుని దగ్గరికి. లోకంలో తిరుగుతున్నావా, వచ్చేసే ప్రభు దగ్గరికి. మరలా దేవుని వదిలిపెట్టి లోకంలో పరుగులు తీస్తున్నావా, వదిలిపెట్టే అన్నీ దేవుని దగ్గరికి రా, కొట్టకుండా చూసుకో. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఆయన మనలను బ్రతికించును, మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనలను స్థిరపరచును. చూడండి ప్రియులరా, ఆయనే చీల్చివేస్తాడట, ఆయనే స్వస్థపరుస్తాడట, ఆయనే కొడతాడట, ఆయనే బాగు చేస్తాడట, మరలా రెండు దినాల తర్వాత బ్రతికిస్తాడట, మరలా మూడవ దినాన్ని స్థిరపరుస్తాడట. ఎన్ని విషయాలున్నాయి చూడండి. చీల్చివేసేవాడు ఆయనే, రెండు స్వస్థపరిచేవాడు ఆయనే, మూడు కొట్టేవాడు ఆయనే, నాలుగు బాగు చేసేవాడు ఆయనే, ఐదు బ్రతికించేవాడు ఆయనే, ఆరు స్థిరపరిచేవాడు ఆయనే. ఆయనే నిన్ను స్థిరపరుస్తాడు. కాబట్టి దేవుని వాక్యం ఏమంటుంది? సిగ్గుమాలుని జనులారా కూడిరండి, పొట్టు గాలికి ఎగురునట్లు సమయం గతించిపోతుంది. సిగ్గుమాలిన జనులారా కూడిరండి, జెఫన్యా రెండు ఒకటిలో.
గాలికి పొట్టెగిరినట్లుగా సమయం ఎగిరిపోతుంది కాలయాపన చేస్తూ కూర్చుంటే కనుక. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది కీర్తనలో ముప్పై ఏళ్ళు అంటాడు, యెహోవా దయగలి యెహోవా దయగలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి, నీ సముఖమును నీవు దాచుకున్నప్పుడు నీ సముఖమును నీవు దాచుకునినప్పుడు నేను కలత కలత చెంది తిని. చూడండి ప్రియులర, దేవుడు స్థిరపరచాలి. మానవుడు ఎవడు స్థిరపరచలేడు మనల్ని, దేవుడే నిన్ను స్థిరపరచాలి. కాబట్టి ఆయన చేతిలో పడుట మహాభయంకరం.
కాబట్టి నువ్వేం కోరుకుంటున్నావు, నువ్వేం ఆశపడుతున్నావు ఆలోచన చేసుకో. దేవుడు నిన్ను బ్రతికించాడు, దేవుడు నిన్ను స్వస్థపరిచాడు, దేవుడు నీకు కృపనిచ్చాడు, దేవుడు క్షేమాన్ని ఇచ్చాడు. అంత కనికరం నీ పట్ల దేవుడు చూపిస్తే దేవునికి నువ్వేం చేస్తున్నావు? దేవుడు చెప్తున్నది చేస్తున్నావా? దేవుడు మాట్లాడుతున్నది చేస్తున్నావా? నీ ఇష్టానుసారంగా తిరుగుతున్నావా? జాగ్రత్త. దేవుని చేతిలో పడడం భయంకరం. దేవునితో ఆటలాడొద్దు. నిప్పుతో ఆటలాడితే ఏమవుతాం? కాలి బూడిదైపోతాం కదా. కాబట్టి దేవునితో మనం ఆటలాడితే కనుక పరిస్థితులు దారుణంగా ఉంటాయి నాన్న. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు అది చెయ్యి. దేవుడు దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. తమ్ముడు, చెల్లి, నాన్న, ఈ మంచి సమయంలో విన్న వాక్యాన్ని బట్టి ఒకవేళ దేవునికి దగ్గరగా ఉన్న నీవు, దేవునితో ఉన్న నీవు, దేవుని మార్గంలో నడుస్తున్న నీవు తప్పిపోయావేమో, జారిపోయావేమో, మరలా లోకంలో పరుగులు తీసావేమో, రా ప్రభు దగ్గరికి, నిన్ను ఆశీర్వదించి క్షమించి నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవా, నీ కొందనాలు. వాక్యమైన మీ బిడ్డ బిడ్డలందరినీ దీవించాలి. నీ కొరకు నిలబడినట్లుగా అద్భుతమైన విడుదల కృప దయచేయమని, బలపరచమని యేసునామములో ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.